వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి చిత్తూరు జిల్లా కార్యవర్గ సభ్యులకి, ప్రధాన కార్యదర్శులకి, ఉపాధ్యక్షులకి, కార్యవర్గ సభ్యులకి, అలాగే జిల్లా వ్యాప్తంగా ఉన్న అనుబంధ విభాగాల అధ్యక్షులకి, అందులో ఉన్న కార్యదర్శులకి, ప్రధాన కార్యదర్శులకి, కార్యవర్గ సభ్యులకి, మన పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నేతలు, కార్యకర్తలు, జగనన్న కోసమని అవిశ్రాంతం కష్టపడేటువంటి ప్రతి ఒక్కరికి కూడా వినయపూర్వకమైనటువంటి నమస్కారాన్ని తెలియజేస్తూ, ఈ నెల తొమ్మిదవ తారీఖున మన ప్రియాతి ప్రియతమ నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల తొమ్మిదవ తారీఖున పూతలపట్టు నియోజకవర్గంలోని బంగారుపాళ్యం మార్కెట్ యార్డు దగ్గరికి మామిడి రైతులకు చంద్రబాబు గారి ప్రభుత్వం చేస్తున్నటువంటి ద్రోహాన్ని ప్రజలకు తెలియపరచటానికి, అక్కడ రైతులు పడుతున్నటువంటి ఆ రైతుల కన్నీళ్లను తుడవటానికి వస్తున్న సంగతి మీకు అందరికీ కూడా తెలిసిందే. మనమందరము కూడా మన నాయకుడు వస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించేటువంటి ప్రతి ఒక్కరు కూడా పూతలపట్టు నియోజకవర్గంలోని బంగారుపాళ్యంకు ఉదయం తొమ్మిదిన్నర పది లోపల చేరుకోవాల్సిందిగా అందరినీ కూడా కోరుకుంటున్నాను అధ్యక్షునిగా. మీరందరూ కూడా మన నాయకుడి పట్ల మీకున్నటువంటి ప్రేమను, అభిమానాన్ని, మన నాయకుడు మామిడి రైతులకు చంద్రబాబు గారు చేస్తున్నటువంటి వంచనకు వ్యతిరేకంగా ఆయన చేస్తున్నటువంటి ఆ పోరాటానికి మద్దతు పలికటానికి మీరందరూ కూడా తరలి రావాల్సిందిగా, వేలాదిగా తరలి రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తున్నాను.